నమస్తే. ఇప్పుడు ఈవేళ మనం చూడబోయే టాపిక్ ఏంటంటే మంగు మచ్చలు. అంటే ఫేస్లో ఇక్కడంతా ఒకలాంటి బ్లాకిష్నెస్ వచ్చేస్తుంది, లేకపోతే ఇక్కడంతా వస్తుంది, ముక్కు మీద, చిన్ మీద, మొహమంతా వస్తుంది. చాలామందికి ఈ మంగు మచ్చలు అనేది పెద్ద ప్రాబ్లం అయిపోయింది. దీనికి సొల్యూషన్ లేకుండా ఉంటుంది. ఏం పూసుకున్నా టెంపరీగా మాత్రమే మనకి చేంజెస్ వస్తుంది. ఇది ఎందువల్ల వస్తుంది? మన శరీరం పంచతత్వాలతో అయినది కదా, ఈ ప్రపంచం కూడా పంచతత్వాలతో అయినది. ఈ ప్రపంచంలో నుంచి మన బాడీకి ఎనర్జీస్ కరెక్ట్గా ట్రావెల్ అవుతూ ఉంటే మనకి హెల్తీగా ఏదో చిన్న చితక వచ్చినా కానీ అదే సర్దుకొని అదే నార్మల్ చేసేసి వెళ్ళిపోతూ ఉంటుంది డిసీజెస్. ఈ ఎనర్జీ లెవెల్స్ కరెక్ట్గా మన బాడీ లోపలికి వెళ్లకుండా బ్లాకేజెస్ ఉన్నాయనుకోండి, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి వెళ్ళాలి ఒక ట్యూబ్లో అనుకోండి, ట్యూబ్లో కొంత దూరం వెళ్ళాక బ్లాక్ ఉంది, ట్యూబ్లో లోపలికి వెళ్ళలేకపోతుంది. ఆ వెళ్ళలేకపోయినప్పుడు దానికి కావాల్సిన ఆర్గన్స్కి ఎనర్జీ దొరకదు కదా. అప్పుడు వస్తున్న ప్రాబ్లమ్సే మనకి హెల్త్ ఇష్యూస్ అనమాట. ఏ హెల్త్ ఇష్యూస్ అయినా అంటే టోటల్గా మనకి 4448 డిసీజెస్ ఉన్నాయని చెప్తున్నారు. ఒక్కొక్క ఎనర్జీ లెవెల్ సరిగ్గా లేకపోతే 888 ఇష్యూస్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వస్తూ ఉంటాయి, పేర్లు మారుతాయి కానీ ఎనర్జీస్ ఒక్కటే. ప్రపంచంలోని అన్ని జీవరాశులకి ఉత్పత్తి అయినవి కూడా పంచతత్వాల ఎనర్జీతోటే. సేమ్ దానిలో ఇంబ్యాలెన్సెస్ జరిగినప్పుడు ఎవరికైనా డిసీజ్ వస్తాయి. అది మనుషులకి కానీ అనిమల్స్ కానీ దేనికైనా ఇలాగే వస్తాయన్నమాట మనకి. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అంటే ఎనర్జీ లెవెల్స్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాలెన్స్ చేయాలి. ఇప్పుడు ఫైర్ ఎనర్జీ హైగా ఉందనుకోండి ఒకరి బాడీలో, దానికి ఆపోజిట్గా ఉన్న వాటర్ ఎనర్జీ బాగా డ్రైన్ అవుట్ అయిపోతుంది. అంటే ఎగ్జాంపుల్ చూడండి, మనం గ్యాస్ హైలో పెట్టేసేసి నీళ్లు పెట్టామనుకోండి, ఆ నీళ్లు ఫైర్ ఎక్కువగా ఉండబట్టి ఏమవుతుంది, ఇవాపరేట్ అయిపోతుంది. సేమ్ వే మన బాడీలో కూడా ఫైర్ అనేది ఎక్కువ అయినప్పుడు వాటర్ ఎనర్జీ అనేది ఇవాపరేట్ అయిపోతుంది. ఇవాపరేట్ అయిపోయినప్పుడు ఫైర్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే అది related to heart and the small intestine, body temperature, వీటిలో తేడాలు వస్తాయి. ఇప్పుడు వాటర్ ఎనర్జీ డ్రైన్ అవుట్ అయిపోయింది అని అంటే అక్కడ ఏమేమి వస్తాయి ప్రాబ్లమ్స్ మనకి? రీప్రొడక్టివ్ ఆర్గన్స్, ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వస్తాయి, అండ్ బోన్స్లో వస్తాయి, హెయిర్లో వస్తుంది, చెవుల్లో రావడానికి అవకాశం ఉంది, అండ్ బోన్స్లో రావడానికి అవకాశం ఉంది, కిడ్నీస్లో అండ్ the urinary బ్లాడర్లో. ఇప్పుడు యూరినరీ ఇన్ఫెక్షన్స్ మాట వాటికి వచ్చేవాళ్ళు కానీ, పీరియడ్స్ సరిగ్గా లేకపోయే వాళ్ళకి కానీ, అంటే కొంతమందికి ఎలా ఉంటుంది అంటే మంత్లీ ట్వైస్ పీరియడ్స్ వస్తుంది. కొంతమందికి 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి, ఇయర్లీ వన్స్ వచ్చేవాళ్ళని కూడా నేను చూస్తున్నాను. అలాగే మెనోపాస్, ఎర్లీ మెనోపాస్, ఇప్పుడు తొందరగా మెచ్యూర్డ్ అయ్యారనుకోండి, వాళ్ళకి ఎర్లీ మెనోపాస్ వచ్చేస్తుంది. 30 ఇయర్స్కి, 18 ఇయర్స్కి మెనోపాస్ వచ్చిన పిల్లల్ని కూడా నేను చూస్తున్నాను. కాబట్టి ఎలా మారుతుంది ఎనర్జీ లెవెల్ అనేది మనకు తెలియదు. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి ఉత్పత్తి అవుతాయి, ఎక్కడి నుంచి మనకి ఇది అవుతాయి? మనం తల్లి కడుపులో ఉత్పత్తి అయ్యేటప్పుడే జరుగుతున్న ప్రాబ్లమ్సే ఇవన్నీ కూడా. సో ఇప్పుడు ఈ మంగు మచ్చలు ఎందుకు వస్తాయి? ఇది ఎన్ని లేయర్స్ ఆఫ్ స్కిన్లో 3 లేయర్స్ ఉంటుంది అనమాట. ఎపిడెర్మిస్, డెర్మిస్ అండ్ హైపోడెర్మిస్ అని 3 లేయర్స్లో మొత్తం లేయర్కి వెళ్ళిపోతే బాగా లేట్ అవుతుంది. పై పైన రావాలి అంటే కూడా అడుగులో నుంచే వస్తుంది. ఇది పై పైన మురికి వల్ల అలా ఏం వచ్చేది కాదు కదా, లోపల నుంచి వస్తుంది కదా మనకి. సో ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్లనే మనకి ఈ మంగు మచ్చలు అనేది వస్తాయి ఎక్కువగా. సో మినిమం 35 ఇయర్స్, 30 ఇయర్స్, 40 ఇయర్స్ కంతా వచ్చేస్తున్నాయి ఇప్పుడు. అంతకుముందు అయితే కొంచెం 60 కూడా వచ్చేవి. రావాలనే రూల్ ఏం లేదు అందరికీ. సో కొంతమందికి వచ్చేస్తున్నాయి, కొంతమందికి రాకుండా కూడా ఆగిపోతున్నాయి. అది ఏదైనా మనం ప్రెడిక్ట్ చేయలేం. పంచతత్వాల ఎనర్జీలో ఇలాగే ఉండాలి అలాగే ఉండాలి అనేది మనం ఏ మాత్రం కూడా ఏది కూడా మనం డిసైడ్ చేయలేమన్నమాట. సో ఇలా వచ్చేస్తున్నాయి. దీనికి మరి మార్గం ఏంటి, తగ్గడానికి ఏం చేయాలి మనం? ఇది మా సిద్ధగురువు గారు ఇచ్చిన టిప్స్ అనమాట. సో దీనిలో మనం ఇది మీరు పక్కాగా మీరు దీన్ని కరెక్ట్గా చేసుకున్నారనుకోండి, డెఫినెట్గా ఇది దీని యొక్క రిజల్ట్ అథెంటిక్ ఉంటుంది. ఎందుకంటే సిద్ధ గురువులు ఊరికనే చెప్పరు ఏదైనా. ఇది ఆయన ఇచ్చిన టిప్ కాబట్టి ట్రై చేసి చూడండి. సో మనం కుకుంబర్ని బాగా కట్ చేసుకొని దాన్ని మిక్సీలో వేసి జ్యూస్ తీసుకోవాలి. కానీ దీన్ని తీసుకునే దానికి మనకి చేతులు రెండింటికి గ్లౌస్ వేసుకొని ఆ మిక్సీలో వేసి మనం జ్యూస్ తీసుకుని మన చేతులు తగలకూడదు దానికి. అందువల్ల ఆ జ్యూస్ తీసుకొని ఆ జ్యూస్ని ఒక గాజు గ్లాస్లో కానీ గాజు బౌల్లో కానీ ఎంత జ్యూస్ ఉంటే దానికి తగ్గట్టు పాత్రలో వేసుకోండి. దీనిలో 2 పువ్వులు వేయాలి. మనం నాటు రోసెస్ ఉంటాయి కదా, బేబీ పింక్ కలర్లో ఉంటాయి. ఆ నాటు రోసెస్ని ఆ రేకలు తుంచి దాన్ని కొంచెం ఇంకా నందివర్ధనం పువ్వు, నందివర్ధనంలో ఆ కాడ ఉంటుంది కదా, ఆ కాడ తీసేసి ఆ వైట్ పెటల్స్ మాత్రం ఉంటాయి కదా, అవి రెండు ఈక్వల్గా పెట్టుకొని ఎంత కావాలో అది మునిగేంత వరకు వేయండి. పువ్వులు కొంచెం వేసేసి ఉంచేయండి. దానిపైన ఒక వైట్ కలర్ పల్చటి గుడ్డని కట్టేసేసి దాన్ని చంద్రుల్లో పెట్టాలి. సాయంత్రం 6 తర్వాత మన మేడ మీద ఎక్కడో మేడ మీద అలా పెట్టేసుకోవాలి. ఒక పల్చటి గుడ్డ కట్టేసేసి మేడ మీద పెట్టేసుకొని ఇలా అయిన తర్వాత దీన్ని ఒక 10 డేస్ మేడ మీద పెట్టేసి ఓన్లీ చంద్రుడిలో మాత్రమే ఇది ఉండాలి, సూర్యుడిలో ఉండకూడదు. మార్నింగ్ ఇది తీసేయండి, మళ్ళీ సాయంత్రం మళ్ళీ పెట్టండి, మళ్ళీ తీసేయండి.
ఓకేనా? తీసేసుకొని ఇంట్లో లోపల పెట్టేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మళ్ళీ మరుసటి రోజు పెట్టండి. 10 డేస్ అలా ఉంచేసిన తర్వాత మనకి ఆ వాటర్ మళ్ళీ తీస్తే ఆ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని మాత్రం వడపోసి తీసుకొని ఒక గాజు సీసాలో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. పెట్టుకొని దీన్ని రోజు ఆ మంగు మచ్చలు ఉంటాయి కదా, మంగు మచ్చల మీద ఫుల్గా పూసేస్తూ ఉండండి. మీకు ఎక్కడున్నా డార్క్ కలర్గా మీకు ఎక్కడ కనిపించినా అక్కడంతా ఫుల్గా పూసేయచ్చు. బాడీ అంతా కూడా మీరు పూసుకోవచ్చు. ఇది ఏమి దేని దేనికి యూజ్ అవుతాయి, మంగు మచ్చలకు మాత్రమే కాదు, వ్రింకిల్స్ పోతాయి, స్కిన్ బాగా బ్రైట్నెస్ వస్తుంది, స్కిన్ యంగ్గా కనిపిస్తుంది. ఇంకా టైర్డ్నెస్ ఉన్నా కూడా ఇది రుద్దుకుంటే మనకి టైర్డ్నెస్ పోతుంది. సో ఒక గ్లో రావడానికి కూడా, అన్నిటికీ కూడా, వ్రింకిల్స్కి కూడా, యంగ్నెస్కి కూడా ఇది పనిచేస్తుంది అనమాట. సో ఇలా మీరు తయారు చేసుకొని మీరు దీన్ని వాడారంటే దీని యొక్క బెనిఫిట్స్ మీకు చాలా బాగుంటాయి. ఏదైనా మనం వాడుతూ ఉండండి. ఎన్ని రోజులని క్వశ్చన్ అడగదు, ఒక్కొక్క బాడీని బట్టి ఉంటుంది. ఒక 4 రోజుల్లో చేంజెస్ చూసిన వాళ్ళు ఉన్నారు, 40 రోజులకి చూడని వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి రాస్తూ ఉంటే ఇది బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది మా సిద్ధ గురువు గారు ఇచ్చిన టిప్ కాబట్టి ఇది అథెంటిక్గా ఉంటుంది. ట్రై చేయండి, ఈజీ విషయమే కదా, పెద్ద కష్టమైన విషయం కాదు. ట్రై చేసి దీని యొక్క బెనిఫిట్స్ పొందిన వాళ్ళు మాకు కమెంట్స్లో తెలియచేయండి. Thank you for watching.